కుమారన్న రమ్మను. కాదు, మండల వారిగా పిలుస్తుందట. ఒకసారి మీరిద్దరు వేసినాక మండల వారిగా పిలుస్తాం.
మా సీతక్క మా తోడబుట్టు మా ఆడబిడ్డ ఇవాళ ఆశీర్వదించడానికి సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం తీసుకొని ఈ కంకణం తీసుకొని వచ్చి కంకణం కట్టి ఇవాళ అన్న మనం కొట్లాడతాం తెలంగాణ ప్రజల కోసం అని నాకు చెప్పింది. మేము కొట్లాడతాం. సమ్మక్క సారలమ్మ ఎట్లయితే కాకతీయ రాజుల మీద పోరాటం చేసిండ్రో, పేద ప్రజల కోసం కొట్లాడినరో, ఇవాళ నేను సీతక్క కూడా స్ఫూర్తితోనే పేద ప్రజల కోసం పనిచేస్తాం. మాకేం లక్ష్యం లేదు, మాకేం పదవి పట్ల మోజు లేదు. ఏ పదవి ఇచ్చినా ఇయ్యకపోయినా కేసీఆర్ కుటుంబ కబంధ హస్తాలలో బందీ అయిన తెలంగాణను విముక్తి చేసే వరకు రాబోయే ఎన్నికలలో కేసీఆర్ను, టీఆర్ఎస్ పార్టీని 1000 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలి. ఇది గులాబీ తెగులు, ఇది గులాబీ తెగులు. గద్దరన్న నాకు మాట చెప్పిండు ఎప్పుడు కలిసినప్పుడు, దగ్గర తమ్మి నీకు మాట మంచి మాట చెప్తా అన్నాడు. అన్న ఏం చెప్తాడో అనుకున్నా, ఏం చెప్పలే. నిప్పు అయితే దాన్ని ఆర్పొచ్చు, దాన్ని అల్కా దానికి పెద్ద కష్టం అక్కర్లేదు. నిప్పు అని తెలిస్తే మనం ఏదైనా చేయొచ్చు. అది ఏదైనా మలినమైతే దాన్ని చేత్తో ముట్టుకోలేం, కాలుతో తన్నలేం. ఆ మలినం మీద మట్టి పోయాలి, మళ్ళీ మట్టి పోసినందుకు చేతులు కడుక్కోవాలి, ఈ పోస ముందల మూతికి బట్ట కట్టుకోవాలి. ఇన్ని పనులు ఉంటాయి. కేసీఆర్ అనేటోడు నిప్పు కాదు, మలినం లాంటోడు అని గద్దరన్న నాకు చెప్పిండు. మీకు అర్థమైంది కదా నేనేం చెప్తున్నాను.
చేత్తో ముట్టుకోలేము, కాలుతో తొక్కలేము. దాన్ని ఆ నుంచి తీయాలంటే ఏం చేయాలి? మట్టి తెచ్చిపోయాలి. మట్టి తెచ్చిపోసే ముందర వాసన వస్తే మూతికి బట్ట కట్టుకోవాలి. మూతికి బట్ట కట్టుకొని దోసిట్ల మట్టి తెచ్చి దాన్ని దోస్తే మళ్ళీ పోయి చేతులు కడుక్కోవాలి. ఆ తర్వాత ఫినాయిల్ చల్లాలి. ఇంత కథ ఉంటుంది. అదే నిప్పునైతే అంత పని ఉండదు, నీళ్లు తెచ్చిపోస్తే ఆరిపోతుంది. చాలామంది తెలంగాణ సమాజానికి ఒకప్పుడు కేసీఆర్ నిప్పు అనుకుంటారు, కానీ నిప్పు కాదన్న సంగతి 7 ఏళ్ళ ఆయన పాలనలో తేలిపోయింది. కాబట్టి ఇవాళ మనం అందరం ముక్కుకు బట్ట కట్టుకొని అయినా మనం చేయాల్సిన పని చేయాల్సిందే, ఫినాయిల్ చల్లాల్సిందే. మీరందరు సిద్ధమా? మీరందరు సిద్ధమా? వెనకాల ఉన్న వాళ్ళందరూ సిద్ధమా? మా సీతక్క సైన్యం అంతా సిద్ధమే కదా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మళ్ళొక్కసారి ములుగు మా మిత్రులకు, సోదరులకు, అక్కకు అండగా ఉండండి. నియోజకవర్గాన్ని మీరే కాపాడుకోండి. రాష్ట్రం అంతా తిరగాల్సిన బాధ్యత సీతక్కకు ఉన్నది. నేను ఒక్కనే తిరగలేను కదా, నాకు తోడుగా రాష్ట్రం నలుమూలల, అది పోడు భూములు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, ఎలాంటి పథకాలకైనా నలుదిక్కుల కమ్ముకొస్తేనే కేసీఆర్ను కమ్మగలుగుతాం, టీఆర్ఎస్ను ఓడించగలుగుతాం. కొన్ని సందర్భాలలో సీతక్క పెద్ద బాధ్యతోని రాష్ట్రం నలుమూలలు తిరగాలంటే మీరు సీతక్కను అక్కడ కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఇంతకుముందు చాలామంది మిత్రులు మాట చెప్పారు నాకు, అన్న అక్కకి ఇట్లా ఉండాలని. నేను అడుగుతున్న మా యువమిత్రులను, అక్కకి అట్లా ఉండాలంటే మీరు కష్టపడాలి తమ్మి. అక్కకు విశాల తెలంగాణ 4 కోట్ల ప్రజల కోసం కొట్లాడడానికి ఇవాళ ఒక అవకాశం వచ్చింది. ఒక ఆదివాసి బిడ్డ, ఒక సీతక్కకు 4 కోట్ల ప్రజల కోసం కొట్లాడే అవకాశం ఆ దేవుడు ఇచ్చిండు. సమ్మక్క సారలమ్మ ఆశీర్వదించి పంపించింది. సీతక్కకు అండగా ఉండండి. సీతక్కకు అండగా ఉంటే, తోడుగుంటే నన్ను గౌరవించినట్టే, నాకు తోడున్నట్టే. నా మీద అభిమానం ఉండే ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఒక్కటే, సీతక్క నాతో పాటు సరి సమానం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.